అందరు నమస్కారం, నేను మీ శ్రీకాంత్. ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం మహబూబ్ నగర్ మక్తల్ నియోజకవర్గం మాగునూరు జెడ్పీ పాఠశాలలో విషాహారం తిని సుమారుగా నలభై మంది విద్యార్థులు ఈరోజు హాస్పిటలైజ్డ్ కావడం జరిగింది. ఈ విషయంపై ఈరోజు హైకోర్టు సీరియస్ కావడం జరిగింది. హైకోర్టు ఆ, విద్యాశాఖ అధికారులని అలాగే ప్రభుత్వ అధికారులని నిలదీయడం జరిగింది. మీరు నిర్లక్ష్యంగా ఎలా ఉంటారు? సుమారుగా మూడు సార్లు వారంలో ఈరోజు పిల్లలు నాణ్యత లేని భోజనం తిని హాస్పిటలైజ్ ఉంటే ఏం చేస్తూ ఉన్నారు అని చెప్పేసి ప్రభుత్వాన్ని నిలదీయడం జరిగింది. హైకోర్టు ఈరోజు ఈ అధికారులను నిలదీసిందంటే దీని వెనకాల ఉన్నటువంటి ప్రభుత్వం కూడా ఏ విధంగా విద్యార్థుల ప్రాణం పట్ల ఏ విధంగా ఆలోచన చేస్తుందో ఒకసారి మనం గమనించాలి. ముఖ్యంగా ప్రజలారా గమనిస్తూ ఉన్నారా? మనం సాధించి కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో ఈరోజు విద్యార్థుల ప్రాణాల చుట్టే రాజకీయం జరుగుతూ ఉన్నది. విద్యార్థుల యొక్క ప్రాణాలని ఏ ప్రభుత్వం కూడా పట్టించుకున్న పాపాన లేదు. ఎవరు విద్యార్థులైతే ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నారో లేదా భావి భవిష్యత్తు అయినటువంటి ఈరోజు విద్యార్థి శక్తిని అనగదొక్కే ప్రయత్నమే చేస్తూ ఉన్నారు. ఈరోజు దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటంటే తెలంగాణకి విద్యాశాఖ మంత్రిని ఇంకా నియమించకపోవడం, విద్యాశాఖ మంత్రి కోఆర్డినేట్ చేస్తారు, ఆ విద్యాశాఖ మంత్రిని ముఖ్యమంత్రి దగ్గర పెట్టుకోవడం, ముఖ్యమంత్రి సొంత జిల్లాలనే ఈరోజు విషాహారం తిని విద్యార్థులు ఈరోజు హాస్పిటల్ హాస్పిటలైజ్డ్ కావడం, అలాగే ఒక విద్యార్థిని చనిపోవడం జరుగుతూ ఉన్నది. ఈరోజు హైకోర్టు సీరియస్గా తీసుకొని అధికారులని ఈరోజు ఆ, ప్రశ్నించడం జరిగింది. ఇదే మీ పిల్లల ప్రాణాలు పోతే మీరు ఊరుకుంటారా అని చెప్పేసి అదే నివేదిక అడిగితే ఏడు రోజులు అడిగినటువంటి ఆ, ఆ యొక్క సమయాన్ని ఈరోజు హైకోర్టు మీ అందరి మీద ఎన్బిడబ్ల్యూ ఇష్యూ చేస్తే ఐదు నిమిషాల అధికారులంతా పరుగు పరుగున ఉరుకొస్తారని చెప్పేసి ఈరోజు హైకోర్టు వారిని హెచ్చరించడం జరిగింది. అంటే చట్టం ఎవరు చుట్టం కాదు, చట్టమే మనకి ప్రజాస్వామ్యం రక్షణగా ఉంటుందనే ఒక విషయాన్ని ఈరోజు హైకోర్టు నిరూపణ చేసింది. ఈ యొక్క విద్యార్థి శక్తికి అండగా ఉంటూ విద్యార్థుల ప్రాణాలు వెలకట్టలేనివి, విద్యార్థులు దేశానికి సంపద, తెలంగాణకి సంపద అనే విషయాన్ని ఈరోజు హైకోర్టు రుజువు చేసింది. ఈరోజు ప్రభుత్వం యొక్క డోలా విధానాన్ని ఈరోజు హైకోర్టు మనకి తెలియజేసింది, హైకోర్టు ప్రశ్నించింది, హైకోర్టు మొట్టికాయలేసింది. కాబట్టి ప్రజలారా, ఈరోజు ఒక పిల్లు వేయడం వల్ల న్యాయవాది ఈరోజు ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యాన్ని హైకోర్టు ఎండగట్టింది. ఎంతోమంది విద్యాశాఖ అధికారులు దీని వెనకాల ఉన్నారో వాళ్ళందరిపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి, అందరినీ సస్పెండ్ చేయాలా, వాళ్ళందరినీ కూడా జైల్లో పెట్టాలా. విద్యార్థుల ప్రాణాలు తీసుకున్నటువంటి నిర్లక్ష్యమైనటువంటి అధికారిని ఏమాత్రం వదిలేది లేదు. ఈ సాధించుకున్న తెలంగాణలో విద్యార్థుల ప్రాణాలతో చెలగాట మాత్రం ఏ ప్రభుత్వం అయితే ఏ ప్రభుత్వం అయినా సరే పతనం అవుతుంది. దీనికి నిదర్శనం గత పదేళ్ళు విద్యార్థులతో పెట్టుకున్నటువంటి ప్రభుత్వం పడ్డ గతి ఈ ప్రభుత్వాన్ని కూడా పడుతుంది. విద్యాశాఖ మంత్రిని నియమించకపోవడం, అన్ని శాఖల్ని హోంశాఖ మంత్రిని విద్యాశాఖ మంత్రిని మీ దగ్గరనే పెట్టుకో పెట్టుకోవడం వల్ల అధికారులు ఈరోజు ఈ విధంగా డోలమయంగా ఉండడం అనేది జరుగుతూ ఉన్నది. అధికారులారా, విద్యార్థుల ప్రాణాలతో చెలగాట మారితే విద్యార్థి నాయకుడిగా మేము ఎవరు ఊరుకోము. మీ అంతు చూసే వరకు ప్రజాస్వామ్యబద్ధంగా ఎవరిని వదిలిపెట్టాం. ఈరోజు హైకోర్టు పరంగా మీకు మొట్టికాయలు వేశారు, కానీ రేపు ప్రజల్లో తిరగలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే కనీసం పేల్క ముక్కలు లేకున్నా సరే తమ పిల్లలు ఈరోజు చదువుకోవాలని చెప్పేసి జెడ్పీ స్కూల్లోకి పంపిస్తున్నటువంటి తల్లిదండ్రుల గోసని ఈరోజు మీరు అర్థం చేసుకోలేని పరిస్థితి ఉన్నది. ముఖ్యంగా విద్యాశాఖలో కార్పొరేట్ స్కూల్స్, కాలేజీలకు పెత్తనం వేయడం వల్ల ఈరోజు జెడ్పీ స్కూళ్ళపై ఎవరు కూడా దృష్టి సారించలేని పరిస్థితి. ఈరోజు విద్యార్థి లోకం ఈరోజు ఈ విధంగా అవుతా ఉన్నదంటే కారణం ప్రభుత్వాలు కార్పొరేట్ ప్రైవేట్కి పెత్తనం వేయడం వల్ల నాణ్యత లేని విద్యని, అలాగే నాణ్యత లేని ఆహారాన్ని ఈరోజు భావి భారత భవిష్యత్తు తెలంగాణ విద్యార్థి జనానికి అందించకపోవడం, దాన్ని పర్యవేక్షించడంలో అధికారులు లోపించడం వల్లనే ఈరోజు విద్యార్థుల ప్రాణాలు పిట్టల్లాగా రాలిపోతా ఉన్నాయి. ఈరోజు హైకోర్టు మొట్టికాయలు వేసేదాకా తెచ్చుకున్నారంటే అధికారులు ఏ విధంగా పనిచేస్తూ ఉన్నారు, తాము అంతఃకరణ శుద్ధితో పనిచేస్తూ ఉన్నారా అనేది ఒకసారి మీరు గుర్తించుకోండి, ఆలోచించండి ప్రజలారా. రండి, కదిలి రండి. విద్యార్థుల ప్రాణాలను బలి తీసుకున్నటువంటి ఈరోజు జెడ్పీటీసీ జెడ్పీటీ పాఠశాలలో మనమందరం కూడా సందర్శన చేద్దాం, మనమందరం నిలదీద్దాం. ఈరోజు కార్పొరేట్లో మరణాలు చూస్తూ ఉన్నాం, ఈరోజు ప్రభుత్వ పాఠశాలలో మరణాలు అవుతా ఉన్నాయంటే ప్రజాస్వామ్యంలో మనం ప్రశ్నించకపోతే ఇవి ఇలాగే కొనసాగుతాయి. విద్యార్థుల త్యాగాలతో, విద్యార్థుల మరణాలతో ఈరోజు ఏర్పడుకున్న తెలంగాణలో ఈరోజు విద్యార్థుల మరణాలు జరుగుతూ ఉన్నాయంటే అంతకన్నా బాధాకరమైన విషయం ఇంకోటి లేదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విద్యాశాఖ మంత్రిని నియమించండి, విద్యాశాఖ పరిరక్షించండి. విద్యాశాఖ విద్యాశాఖలో చాలా చాలా లోపాలు ఉన్నాయి. ఈరోజు మీ ఇంట్లో నల్లమల పులులు కాదు, నల్లమల పిల్లిలాగా మీరు ఉన్నారు. ఈరోజు బావి నల్లమల పులులైనటువంటి విద్యార్థుల ప్రాణాలు ఈరోజు పోతా ఉన్నాయి విషాహారం తిని. ఆ పులులు తెలంగాణ ఏలే పరిస్థితి లేదు. ఈరోజు ఆ పులుల సంరక్షణని చేయలేని పరిస్థితిలో మీరున్నారా లేదా అని ఒకసారి గమనించండి. జై హింద్, జై తెలంగాణ.